విధి నిర్వహణలో ఉన్న ఈనాడు విలేకరి పరమేశ్వరరావుపై జరిగిన దాడిని విలేకరులు తీవ్రంగా ఖండించారు. మండల కేంద్రమైన రెంటచింతల్లోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం తహసీల్దార్కు వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, సిపిఐ, ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వామపక్ష నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేస్తున్న విలేకరులపై ఇలాంటి దుర్మార్గ చర్యలకు పాల్పడుతున్న ప్రభుత్వం త్వరలోనే ప్రజలు సరైన బుద్ధి చెప్తారని హెచ్చరించారు. విలేకరులు నాలుగవ స్తంభంగా అని చెప్పుకొచ్చే వాళ్ళు ఇప్పుడు ఎక్కడికి పోయింది? మంచి చేసినప్పుడు భుజం తట్టిన వారు చెడు చేసినప్పుడు కూడా అలాగే సమర్థించాలి తప్ప వాళ్ళ మీద దాడి చేయడం కరెక్ట్ కాదన్నారు.
కాపాడాలి పత్రికా స్వేచ్ఛను వెంటనే, పత్రికా స్వేచ్ఛను విలేకరులపై దాడి జరిపిన వారిని వెంటనే.
రెంటచింతల మండల విలేకరుల ఐక్యత, రెంటచింతల మండల విలేకరుల ఐక్యత, రెంటచింతల మండల విలేకరుల ఐక్యత. సేవ్ ప్రెస్, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను. అమరావతిలో ఈనాడు విలేకరుపై జరిగిన దాడిని, అమరావతిలో ఈనాడు విలేకరుపై జరిగిన దాడిని, అమరావతిలో ఈనాడు విలేకరుపై జరిగిన దాడిని రెంటచింతల మండల విలేకరుల ఐక్యత.
శిక్ష శిక్ష అర్హులవుతారు. మీడియా అనేది ప్రజలకి ప్రభుత్వానికి మధ్య ఒక వారధి లాంటిది. అది ప్రజలని ప్రభుత్వాన్ని అనుసంధానం చేస్తూ ప్రజల యొక్క సమస్యలని ఎప్పటికప్పుడు ప్రభుత్వాలు తెలియజేస్తూ ప్రభుత్వ సంక్షేమాన్ని ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి కానీ ఈ మధ్య కాలంలో ప్రజాస్వామ్యం పూర్తిగా అవుతుంది. అలాగే ప్రజల యొక్క హక్కులు కానీ ప్రతి పౌరుల యొక్క హక్కులు కూడా హరించబడతా ఉన్నాయి. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో పత్రికా లేఖలు దాడి అంటే ప్రజాస్వామ్య దాడి చేసినట్లు లెక్క. కాబట్టి ఎవరైనా సరే ఏ రాజకీయ పార్టీ అయినా అధికారం అనేది తాత్కాలికంగా మాత్రమే ఉంటుంది. అధికారం అనేది ఐదు సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. దాన్ని గుర్తెరిగి ఏ రాజకీయ పార్టీ అయినా ఏ వ్యక్తి అయినా సరే మసులుకోవాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై భీమ్.
మేము మీకు తోడుగా ఉంటాం, మీరు మాకు తోడుగా ఉండండి అని మాట్లాడతా హామీ ఇస్తా ఉన్నాను. శ్రీనివాస్ ఒక్కసారి మాట్లాడు.
రెంటచింతల మండలంలో మరి విలేకరులు వారికి మద్దతుగా భారత communist party C P I, C P M, M R P S, Telugu Desam party, Kanneganti Seva Sangham వీరందరూ ఇంత పెద్ద ఎత్తున వచ్చి మాకు మద్దతు ప్రకటించడం చాలా సంతోషం. అమరావతిలో ఈనాడు విలేకరిగా పనిచేస్తున్న పరమేశ్వరరావు అనే విలేకరిపై దాడి చేశారు.
స్వయంగా జిల్లా కలెక్టర్ గారు ఈ అక్రమ తవ్వకాలు జరగొద్దని చెప్తూ ఆయన విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసి చూస్తే అక్కడ అప్పుడేం జరగలేదు. సరే, ఆయన వెళ్ళిపోయారు. తర్వాత రోజు మళ్ళీ త్రవ్వకాలు జరుగుతున్నాయని తెలుసుకొని మా ఈనాడు విలేకరి ఆ ప్రదేశానికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న అక్రమ తవ్వకాలను ఫోటోలు వీడియోలు తీసే సందర్భంలో ఒక ఎనిమిది మంది వచ్చి దాడి చేయడం జరిగింది. సెల్ ఫోన్ కూడా లాక్కున్నారు. తర్వాత వాళ్ళు ఎలాగో తప్పించుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ప్రజాస్వామ్యంలో పత్రికల కీలక పాత్ర, ప్రజలకి విషయాలు తెలియజేస్తూ చైతన్యపరిచే పాత్రలో భాగంగా విలేకరు అక్కడికి వెళ్ళడం జరిగింది వాస్తవంగా. కానీ ఈ విధంగా దాడులు చేస్తే మరి అక్రమాలను వెలికి తీసే విలేకరులు భయపెట్టడానికి మరి ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తూ ఉంటే ఎలా అని మనం చేసుకుంటున్నాం. ఈ విధానం మంచిది కాదు. ఈరోజు ఈ ప్రభుత్వం ఉండొచ్చు, రేపు ఇంకో ప్రభుత్వం రావచ్చు. విలేకరిగా తన యాజమాన్యాలు చెప్పిన విధంగా ప్రజలకి అక్రమాలు తెలియజేసే బాధ్యతలో పనిచేస్తూ ఉంటాడు. అంతేగాని వ్యక్తిగతంగా వాళ్ళకి మాకు పెద్ద కోపాలు కానీ ఏమి ఉండవు. ఒకటే ఉంటుంది, ఇక్కడ అక్రమం జరుగుతుంది, దాని పత్రికల్లో మనం వేయాలి, లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియాలో చూపించాలన్న ఏకైక ధ్యేయంతో పనిచేసే పరిస్థితి ఉంది. అటువంటి సమయంలో ఇటువంటి దాడులు జరగడం చాలా దారుణం. ఈ దాడులకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని చోట్ల మరి నిరసన ప్రదర్శనలు తహసీల్దార్ కార్యాలయంలో మెమరాండం జరుగుతుంది. అందులో భాగంగానే మన రెంటచింతల మండలంలో ఎంపీడీఓ కార్యాలయం దగ్గర నుంచి గొప్పగా ప్రదర్శనగా బయలుదేరి ఇక్కడ తహసీల్దార్ కార్యాలయానికి వచ్చి మన కష్టాలని, మన ఇబ్బందుల్ని మన వినతి పత్రం ద్వారా మరి తహసీల్దార్కి అందజేయడం జరిగింది. మరి ఈ కేసులు ఇట్లా వినతి పత్రాలు వీటినే కాకుండా అధికారులు కూడా స్పందించి ఖచ్చితంగా ఇందులో బాధ్యులైన వారిని చట్టరీత్యా శిక్షించాలని కోరుకుంటూ, మరి ఇంత ఎండగా ఉన్నా కూడా ఇంతమంది విలేకరులు ఇక్కడికి వచ్చి ఒక ఐక్యత పాటించినందుకు మరోసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ నిరసన ప్రదర్శన ఇంతటితో ముగిస్తున్నాము.